హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మనం ఈ రోజు ఎర్రపాడు గ్రామం సింగర్ రేణుక గారు మంచి పాటలతో మన ముందుకు వచ్చారు. సో తన పాటలు చాలా బాగా పాడుతుందంట. తనంటే చిన్న చిన్న పాటలతో స్టార్ట్ చేస్తుందంట. మరి చిన్న పాటలు ఏంటిది, పెద్ద పాటలు ఏంటిది అని తన నోటితోనే తెలుసుకుందాం. నమస్తే రేణుక గారు, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను.
రేణుక గారు, మీ పాటల గురించి కొంచెం చెప్పండి.
ఏం లేదండి, చిన్న చిన్న palle patalu పాడుతుంటాం.
చిన్న చిన్న palle patalu, పట్నం పెద్ద పాటలు అన్నట్టయితే అంతేనా?
ఆ. పట్నానికి వచ్చినాక పాటలన్నీ మర్చిపోయినాం.
అంతేనా?
ఆ ఊర్లో ఉన్నప్పుడు అటో ఇటో ఏదన్నా పని చేస్తుంటే కూడా పని చేస్తుండేది.
పని చేసుకుంటా చెట్టు కింద, గట్టు మీద, కట్ట మీద ఎన్నో పాటలు గట్టిగా పాడుకునేది,
ఆ గట్టు మీద నాటేసుకుంటా, పొలం కోసుకుంటా, ఏదన్నా చిన్న చిన్న పనులు పోయినప్పుడు మంచిగా పాడుకునేది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ఆ పాటలే మర్చిపోయినాం.
అంతేనా? మరి ఇప్పుడు కరెక్ట్ మీకు సమయం వచ్చింది.
ఆ.
చిన్న చిన్న పాడుకునే పాటలు కాదు, ఇప్పుడు పెద్దగా పాడే అవకాశం వచ్చింది. సో మరి ఎంత పెద్దగా పాడతారో, ఎంత పెద్ద పాటలు పాడతారో మరొక ఫస్ట్ ఒక పాటతో స్టార్ట్ చేయండి
కట్టెలకు బొమ్మన్నది మా ఎత్త కలువనేది ఎమ్మన్నది, యాడికే సందమామ నా ఇంట వేటగాడై వస్తావు, యాడికే సందమామ నా ఇంట వేటగాడై వస్తావు, వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నమలిక సూరుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా, నెమలిక సూరుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా, చేతి గాజులు బాయరా చెలికాడ రాదడిగితే మందునా, చేతి గాజులు బాయరా చెలికాడ రాదడిగితే మందునా, సేమంచి రోకలనవే సినదాన చేజారిపోయేననవే, సేమంచి రోకలనవే సినదాన చేజారిపోయేననవే, వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నెమలిక సూరుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా, నెమలిక సూరుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా, కాలు మెట్టలు బాయరా సెలికాడ రాదడిగితే మందునా, కాలు మెట్టలు బాయరా సెలికాడ రాదడిగితే మందునా, మన చిలక రాళ్ళ చిలకే సినదాన రైతరిపోయేననవే, మన చిలక రాళ్ళ చిలకే సినదాన రైతరిపోయేననవే, వీరక వీరుడమ్మ నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నెమలిక సూరుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా, నష్టి కుంకుమ బాయరా సెలికాడ రాదడిగితే మందనా, నష్టి కుంకుమ బాయరా సెలికాడ రాదడిగితే మందనా, సిత్తారి ఎండలనవే సినదాన సిరిసంపగారెననవే, సిత్తారి ఎండలనవే సినదాన సిరిసంపగారెనవే, వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నెమలిక సూరుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా.
గట్టిగా.
ఒళ్ళంత దద్దులాయే సెలికాడ రాదడిగితే మందనా, ఒళ్ళంత దద్దులాయే సెలికాడ రాదడిగితే మందనా, మన ఇల్లు సీకటనవే చిన్నదాన మన పిల్లి గీరననవే, మన ఇల్లు సీకటనవే చిన్నదాన మన పిల్లి గీరననవే. వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నమలిక సూర్యుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా, నమలిక సూర్యుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా. అక్క బావచ్చనే నీకొక దిద్దుల జోడొచ్చనే, అక్క బావచ్చనే నీకొక దిద్దుల జోడొచ్చనే, లాలి ముద్దుల చెల్లెలా నీ బావ రాకరు నెల్లాయనా, లాలి ముద్దుల చెల్లెలా నీ బావ రాకరు నెల్లాయనా. వీరక వీరుడమ్మా నీ కొడుకు వీరగోపాలుడమ్మా, నెమలిక సూర్యుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా, నెమలిక సూర్యుడమ్మా నీ కొడుకు నందగోపాలుడమ్మా. అంతే అండి.
చిన్న పాట పల్లె పాట అన్నావు. పట్నం పాట పెద్ద పాట అంటే పట్నం కంటే ఎక్కువ పెద్దగా పాడినా నీ పాటని. అలిపిరి అలిపిరిస్తుంది. ఇన్ని రోజులు చిన్న చిన్న వాడినారు కదా, ఎప్పుడు పెద్దగా వచ్చేసింది.
అవునండి, ఇంకా కొంచెం అలవాటు అవుతుంటే ఇంకా బాగా బాగా వస్తుంటది.
అంతే.
కొత్త కాబట్టి భయం వేస్తుంది పాడాలంటే.
ఏం భయపడకండి, ఫ్రీగా పాడండి హాయిగా, ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా. మస్తు పాడినావు పాట, పాట బాగుంది, పాట మొత్తం పెద్దగా బాగా పాడినావు, ఎందుకు ఇంకా టెన్షన్ నీకు?
మంచిగా ఉందండి. పాడుతుంటే పాడుతుంటే కొంచెం వాయిస్ పెరుగుతుంటది.
అంతే, అందుకని చిన్న పాట చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకున్నావు. ఓకే రేణుకక్క గారు, మీరేం చదువుకున్నారు?
ఏం చదువుకోలేదు
అయ్యో మీరు కూడా ఏం చదువుకోలేరు. మీ అక్కలంటే పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళు చదువుకోలేరు, చెల్లెవే కదా, నువ్వెందుకు చదువుకోలే మరి?
అప్పుడు కొంచెం పరిస్థితులు మంచిగా లేక మా నాన్నగారు పంపించలేదు. అక్కలంటే పెద్ద అయ్యారు, వాళ్ళకి పనికి పెట్టిండు. మళ్ళీ తమ్ముడు చెల్లె ఇద్దరు తమ్ముళ్ళు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పట్టుకోవటానికి పనికి వెళ్తుంటే ఇక నన్ను స్కూల్కి ఏం పంపించలే. ఆడపిల్లల్ని ఎవరిని చదివించలే, ఇద్దరు తమ్ముళ్ళు చదువుకోరు.
అమ్మో, తమ్ముళ్ళు మరి ఎంత చదువుకోరు?
ఇద్దరు చిన్న ఆయన 11 చదివిండు మామూలుగానే, పెద్ద ఆయన 10 చదివి బంద్ చేసి
వాళ్ళని అయితే 10th వరకు చదివించినట్టు, మిమ్మల్ని అయితే వాళ్ళు కూడా నేర్పించాలి. మరి పేరు
పంపించిండు. కానీ అప్పుడు భయానికి కూడా ఎక్కువ పోలే, భయం ఎక్కువ ఉండేది. పోవాలి బడికి పోవాలంటే ఏడ్చేది,
అదే పాటలు పాడాలంటే కూడా కొంచెం భయపడుతున్నారు, ఇంకా చదువు అంటే ఇంకెంత భయపడరు అప్పట్లో.
బడికి వెళ్ళాలంటే ఏడ్చేది. గుంజుకుపోయి అల్లదోలినా ఏడ్చుకుంటా ఇంటర్వ్యూల దాకానే ఉండేది. మళ్ళీ తర్వాతకి వచ్చేది.
అంతే,
ఇక అందరు పిల్లలు బయట ఆడుతుంటే వాళ్ళని చూసి సప్పుడేట పలక పలకం తీసుకొని బ్యాగ్ తీసుకొని వచ్చేది. ఇక
బడి దొంగ.
వెళ్ళకపోయేది అసలే.
మరి బడెగ్గొట్టి ఎన్ని పాటలు నేర్చుకోరు?
చిన్న చిన్న ఏదో వచ్చిన కాడికి
మళ్ళీ చిన్న చిన్న పెద్దనే వాడినావు, చిన్న చిన్న ఏం కాదు.
వస్తాయి ఒక 5-6 పాటలు.
ఐదారేనా? నువ్వు పడి బంది పెట్టి పాటలు నేర్చుకుంటే 100 1000 రావాలి.
అప్పుడు పాడేది, ఇప్పుడు ఇక ఈ పనులలో పడి ఇక మొత్తం మర్చిపోయినా.
ఇప్పుడేం గుర్తుకు రావా?
వస్తుంటాయి, పాడుతుంటే అవే వస్తుంటాయి.
వస్తుంటాయి. ఓకే, మీకు పిల్లలు ఎంతమంది మరి?
పాప బాబు సెకండ్ ఇయర్ చదువుతారు.
ఏం చదువుతున్నారు వాళ్ళు? Second year. మరి నువ్వు పాటలు చిన్న అప్పటి నుంచి పాడుతున్నా అన్నావు కదా, మరి మీ భర్త కానీ మీ పిల్లలు కానీ పాడు అని సపోర్ట్ చేస్తారా? ఎవరైనా సపోర్ట్ చేస్తారు?
చేస్తారు. మా అబ్బాయి ఎక్కువ చేస్తాడు.
మీ ఆయన కూడా చాలా పొద్దున్న నుంచి డప్పు ఎంత అసలు ఏకదాటిగా నీ కోసం నీ పాట కోసం డప్పు కొట్టాలని ఎంతసేపు వెయిట్ చేస్తుంది అనుకుంటున్నా మీ ఆయన.
చేస్తాడు ఆయన ఎప్పుడు. మా ఆయన కూడా సరదాగా ఉంటాడు. మేము అందరం మంచిగా ఉంటాం, హ్యాపీగా
చాలా హ్యాపీ. అదే కదా మనకు కావాల్సింది కూడా, జీవితానికి ఇంకేం కావాలి.
మంచిగా ఉంటాం.
సరే, మీ అందరు మీ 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 కొడుకు, మీ ఆయన, మీ పాప బాగా ఎంకరేజ్ చేస్తున్నారు కదా, సో వాళ్ళందరి కోసం ఇంకో మంచి పాట పాడు.
అప్పటోడే ఇప్పటోడే వంజయ్య ఇప్ప పూల డుప్పటోడే, ఇప్పుడు వచ్చిన మల్లె పూలు వంజయ్య గుప్పుకుంటే కప్పు నిండు. ఇది ఈదులు తిరిగేటోడా వంజయ్య ఈదుల్లో ఈలేసేటోడా, ఇలా సైగల్ నాకు తెలుసు వంజయ్య వీలు కాదు మళ్ళీ పోరా. బాయి బాయి తిరిగేటోడా వంజయ్య బాయిల్ల బాసాడేటోడా, బస సైగల్ నాకు తెలుసు వంజయ్య బావలున్నారు మళ్ళీ పోరా. అప్పటోడే ఇప్పటోడే వంజయ్య ఇప్ప పూల డుప్పటోడే, ఇప్పుడు వచ్చిన మల్లె పూలు వంజయ్య గుప్పుకుంటే కప్పు నిండు. చెరువు చెరువు తిరిగేటోడా వంజయ్య చెరువుల్లో చెండాడేటోడా, చెరువు సైగల్ నాకు తెలుసు వంజయ్య చేత కాదు మళ్ళీ పోరా. అప్పటోడే ఇప్పటోడే వంజయ్య ఇప్ప పూల డుప్పటోడే, ఇప్పుడు వచ్చిన మల్లె పూలు వంజయ్య గుప్పుకుంటే కప్పు నిండు. కావంచి కడబాయి నీళ్ళు వంజయ్య కడవ నిండా ముంచుకొని, జోడు చేతులు కడవ మీద వంజయ్య వలిగల్లు వాని మీద. అప్పటోడే ఇప్పటోడే వంజయ్య ఇప్ప పూల డుప్పటోడే, ఇప్పుడు వచ్చిన మల్లె పూలు వంజయ్య గుప్పుకుంటే కప్పు నిండు. చూడు దుమ్ము చూడు వంజయ్య దున్న పోతుల జారు చూడు, కాకరాయ కట్ట మీద వంజయ్య కన్నలంజల దారు చూడు. ఇది ఈదులు తిరిగేటోడా వంజయ్య ఈదుల్ల ఈలేసేటోడా, ఇలా సైగల్ నాకు తెలుసు వంజయ్య వీలు కాదు మళ్ళీ పోరా. బొట్టు మీద దాని ఇల్లు వంజయ్య బొంగరాల బోలు తలుపు, తమలపాకు తోరణాలు వంజయ్య వంగిరార వన్న కాడ.
బాగుంది పాట. చిన్న పాట మొత్తానికి అయితే పాట మొత్తం పాడేసినావు, ఎక్కడ తగ్గకుండా. అలిపిరి వచ్చిన ఆగి మరీ పాట పూర్తి చేస్తున్నావు. పాట బాగుంది. మీ ఆయన పేరు ఏం పేరు?
సురేష్.
సురేష్. మరి సురేష్ మీద పాడితే అయిపోగా.
ఆయన మీద కూడా ఉన్నాయి పాడాలంటే చిన్న చిన్న.
మరి పాడండి. చిన్న చిన్న ఎందుకు మీరు చిన్న ఏం పాడండి, పెద్ద ఏం పాడతారు కానీ పాడండి.
పొద్దు కెటెలా వంగంగి ముద్దులిస్తే నా ముక్కు పుల్ల బాయరా బాలరామకృష్ణ, నా ముక్కు పుల్ల బాయరా బాలరామకృష్ణ. పొద్దు కెటెలా వంగంగి ముద్దులిస్తే నా ముక్కు పుల్ల బాయరా బాలరామకృష్ణ, నా ముక్కు పుల్ల బాయరా బాలరామకృష్ణ. బాలరామకృష్ణ బంగారి రామకృష్ణ, నీ భాగమేమి తిన్నరా బాలరామకృష్ణ, నీ భాగమేమి తిన్నరా బాలరామకృష్ణ. ఇంటి ముందల తెప్ప తెప్పల్ల గాలి పంక పంకల్ల గాలి కొట్టవే రౌని ముద్దుల జమున, పంకల్ల గాలి కొట్టవే రౌని ముద్దుల జమున. పక్కన బాలుడుండు పందిట్ల పురుషుడుండు, నేనెట్ల లేసి రానయ్యా రా బాలరామకృష్ణ, నేనెట్ల లేసి రానయ్యా బాలరామకృష్ణ. బాలరామకృష్ణ బంగారి రామకృష్ణ, నీ భాగమేమి తిన్నరా బాలరామకృష్ణ, నీ భాగమేమి తిన్నరా బాలరామకృష్ణ. బాలుణ్ణి బాయిలేసి పురుషుణ్ణి వీపు చూసి మెల్లంగా లేసి రావమ్మ రౌని ముద్దుల జమ్న, సిన్నంగా లేసి రావమ్మ రౌని ముద్దుల జమ్న. బాలరామకృష్ణ బంగారి రామకృష్ణ, నీ భాగమేమి తిన్నరా బాలరామకృష్ణ, నీ భాగమేమి తిన్నరా బాలరామకృష్ణ.
మరి మీ ఆయన మీద పాడతారని బాలరామకృష్ణ మీద పాడినా?
మా ఆయన మీద పాట గుర్తు చేసుకోవాలి.
గుర్తు చేసుకోవాలి. బాలరామకృష్ణ మీద కూడా బాగా పాడారు పాట. ఇంకా మరి మీ ఇంట్లో ఎవరెవరు పాడేది పాటలు?
మా అక్క పాడుతుంది, ఇంకో అక్క పాడుతుంది, నేను పాడతా, మా అమ్మ పాడుతుంది,
మీ ఇద్దరు అక్కలు పాడేసిర్రు, నువ్వు పాడేసినావు, మీ అమ్మ కూడా పాడుతుందంట, మీ నాన్న బాగా పాడేది,
మా నాన్న బాగా పాడేది. ఆయనను చూసి మేము నేర్చుకున్నాం.
మీ అందరు నేర్చుకున్నారు. మరి మిమ్మల్ని చూసి మీ పిల్లలు నేర్చుకురా?
వాళ్ళకి ఇప్పుడు ఏమొస్తాయి ఇక, ఇప్పుడు పిల్లలకి ఎవరికి సరిగా రావు అప్పుడు పల్లె పాటలు.
అంతే. బాగున్నాయి పదాలు, మంచిగా ఉన్నాయి పాటల కలిపేది మంచిగా కలిపారు.